పార్ట్నర్షిప్లో ఎప్పుడు బిజినెస్ స్టార్ట్ చేయొద్దు. అది ఎంత ఫ్రెండ్ అయినా, ఎవరి తమ్ముడైనా, ఎవరైనా సరే, మీ దగ్గర లక్ష ఉంటే 1,00,000 రూపాయలతోనే మీ ఓన్గా స్టార్ట్ చేసుకోండి, కానీ ఎవరిని పార్ట్నర్షిప్ పెట్టవద్దు. సో పార్ట్నర్షిప్ బిజినెస్ వల్ల లాస్ అయింది చాలా, వాళ్ళు వీళ్ళు. సో డాడీ చనిపోవడం అనేది అయ్యింది. సో దాని తర్వాత ఎవ్వరు ఎలా బిహేవ్ చేస్తారు అనేది చాలా తెలుసుకున్నాం అనమాట. పిన్నిలు కానివ్వండి, అత్తలు కానివ్వండి, అమ్మమ్మ, నానమ్మ, వీళ్ళ బిహేవియర్ అనేది ఎట్లా ఉంటుంది అసలు అనేది ఒక డాడీ చనిపోయిన 3 రోజులలోనే మాకు తెలిసిపోయింది.
ఎప్పుడు చనిపోయారు? మీరు ఏ ఏజ్లో ఉన్నారు డాడీ చనిపోయిన?
నేను inter first second year complete అయింది. ఇంటర్ సెకండ్ ఇయర్
అంటే మళ్ళీ స్టడీ కంప్లీట్ చేశారా?
17 or 18 years నేను ఉన్నప్పుడు డాడీ చనిపోయారు. నాది స్టడీ నేను డిస్టెన్స్లో చేశాను. డిస్టెన్స్ అంటే కాలేజ్లోనే ఉంది నేమ్ కానీ, బట్ డిగ్రీ సెకండ్ ఇయర్ వరకే అయింది. తర్వాత నేను చేయలేదు, డిస్కంటిన్యూ, చదవలేదు, అంత లేదు,
డిస్కంటిన్యూ చదవలేదు మళ్ళీ. సో ఇప్పుడు ఏమన్నా మళ్ళీ రాస్తున్నారా ఏదన్నా? ఇక్కడికి స్టాప్ అయింది, పిల్లలు చూసుకోవడము, ఈవెంట్స్ సరిపోతున్నాయి అనుకుంటా.
చాలు. మా వారు చదువుకో అంటారు కానీ ఇప్పుడు నాకు అంత ఇంట్రెస్ట్ లేదు.
ఎలా డాడీ ఎలా చనిపోయారు?
యాక్సిడెంట్ అయింది, అలాగే తాగేసి వస్తుంటే ఏదో వెహికల్ గుద్దేసింది. సో ఎర్లీ మార్నింగ్ చనిపోయారంట. మా హాస్పిటల్కి తీసుకెళ్ళే, and this 108 service is really ఆ టైంలో రాజశేఖర్ గారు ఇంట్రడ్యూస్ చేశారు అది. అలాగే మన 1 రూపీకి రైస్ రేషన్ షాప్లో ఏదైతే, అండ్ అలాగే ఇల్లు, రాజీవ్ గృహకల్ప ఇల్లు, they are very helpful for us. మాకు చాలా హెల్ప్ అయింది అది.
ఎందుకు మీకు అంటే సొంతిల్లు లేదా అప్పుడు?
రెంటెడ్ హౌస్లోనే ఉంటున్నాం మేము అప్పుడు. సో రెంటెడ్ హౌస్లోనే ఉంటే ఒక 1000 రూపాయలతో రిజిస్ట్రేషన్ చేసుకొని కడితే అది ఇల్లులు అనేవి వచ్చినాయి కదా. సో అప్పుడు మాకు ఆ ఇల్లు రావడం కూడా జరిగింది. దాని తర్వాత 108 అంబులెన్స్ ఏదైతే ఉందో, జస్ట్ ఆ అంబులెన్స్కి ఎవరో వచ్చేసి కాల్ చేస్తే, డాడీకి యాక్సిడెంట్ ఎప్పుడో మధ్యరాత్రి అయితే ఎర్లీ మార్నింగ్ ఎవరో చూసి, అంటే అప్పట్లో ఎవరు 2008 అంటే అసలు వెళ్ళే వాళ్ళు ఎవరు ఉండరు, ఇప్పుడంటే అందరు తీసుకెళ్తున్నారు హాస్పిటల్కి అట్లీస్ట్. సో పొద్దున్న వరకు చాలా బ్లీడింగ్ అయిపోయి ఆయన 3 డేస్ తర్వాత మాకు తెలిసింది అలా హాస్పిటల్లో ఉన్నారు అని చెప్పి.
అప్పుడు ఫోన్స్ ఏం లేవనుకుంటా మీ దగ్గర.
లేదు, మన కాయిన్ బాక్స్ కాల్స్ ఉంటాయి కదా, అదే అనమాట. డాడీ ఫోన్ పోయింది,
అట్లా ఎవరు చెప్పారు? అంటే మీరు వెతికారా లేకపోతే?
నేనే వెతికిన. డాడీ దగ్గర ఒక బుక్ ఉంటుండే, ఫోన్ కాంటాక్ట్స్ బుక్ ఉంటుండే. ఆ కాంటాక్ట్స్ అన్నిటికీ కాయిన్ వేయడం, కాల్ చేయడం, కాయిన్ వేయడం, కాల్ చేయడం. సో అప్పుడు ఒక అతను చెప్పినారు, అరే మీకు తెలీదా ఇట్లా సాయి హాస్పిటల్లో డాడీ ఉన్నారంట అని చెప్పి. ఏమైందంటే యాక్సిడెంట్ అయింది. డాడీ జనరల్గా 3 రోజులు అట్లా వెళ్ళిపోతుండే, అంటే ఏదైనా వర్క్ మీద ఉంటుండే కదా, మేము అదే అనుకున్నాం.
ఓకే, వర్క్ మీద వెళ్ళిపోయేవాడు, మీరు అదే అనుకున్నారు.
కానీ 3 డేస్ తర్వాత నాకే ఎందుకు అనిపించింది ఒకసారి కాల్ చేద్దాము. చేస్తాను నేను అప్పుడప్పుడు డాడీకి, ఆ 3 రోజులకు ఒకసారి అన్నా కాల్ చేస్తా రాకపోతే. సో నేను కాల్ చేస్తున్నా, కాల్ కలుస్తలేదు. సరే ఏమైందని చెప్పి ఎట్లాగో డాడీ అది కాంటాక్ట్ బుక్ ఇంట్లోనే ఉంది ఆ రోజు. సో అవన్నీ ఒక్కొక్కటి కాంటాక్ట్ చేసుకుంటా పోతే ఇలా యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో ఉన్నారు సైదాబాద్లోని. వెంటనే అది పెట్టే సైదాబాద్కి వెళ్తే అక్కడ ఎవ్వరు లేరు. సో మళ్ళీ అదే నెంబర్కి కాల్ చేస్తే ఆయన వేరే నెంబర్ ఇస్తే అలా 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 ఒక వన్ డే మొత్తం ఎక్కడున్నారని కనుక్కుంటే అప్పుడు మనకి ఆ హాస్పిటల్లో ఉన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కదా, సో అక్కడ ఉస్మానియా హాస్పిటల్లో ఉన్నారు.
సో అంటే మీరు వెళ్ళినప్పుడు బాగానే ఉన్నారా?
లేదు, కాన్షియస్లో లేరు అసలు.
మాట్లాడారా? సో చివరిగా ఏం చెప్పారు మీకు వెళ్ళేటప్పుడు?
మొత్తం
ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మాట్లాడడం జరిగిందా అప్పుడు డాడీ?
లేదు, మాట్లాడడం ఏం లేదు. జస్ట్ మేము మా ఇంట్లో ఒక ఫ్లవర్ వాజ్ మెషిన్ ఉంటుండే. సో మన పని అయినా పని చేస్తున్నాం, మేము అవన్నీ కట్ చేస్తుండే ఇంట్లో. సో అదే అంతే, ఇంకా ఉండు మేము వస్తా తర్వాత గంట సేపటి తర్వాత అని.
మమ్మీ కూడా మీతో వర్క్ చేసేది?
ఇంట్లోనే కదా పని.
ఎలా డాడీ అట్లా అయిపోయిన తర్వాత మమ్మీ జర్నీ మీతో ఎలా చేసింది అసలు?
మా మమ్మీ is hero అసలు. సో మేము డాడీ అంటే డాడీని ఇక్కడ భూస్థాపన చేశాక మేము ఊరికి వెళ్ళాము. చేస్తారు కదా 3 days 4 days. So అక్కడే మన డాడీ చుట్టుపక్కల ఎవరైతే మన వాళ్ళు అనుకున్న వాళ్ళ రియల్ ఫేసెస్ మాకు 3 డేస్లోనే తెలిసిపోయింది.
నిజ స్వరూపాలు తెలుసు.
ఎందుకంటే మేము ముగ్గురం ఆడపిల్లలము, ఒక బాబు, మళ్ళీ మా మమ్మీ. సో ఈ పిల్లల బర్డెన్ మన మీద ఎక్కడ పడుతుందో అని చాలామంది చాలా రియల్ ఫేసెస్. అంటే ఊర్లో నుంచి మేము ఆ థర్డ్ రోజు కాదు కదా, మేము ఊరికి వెళ్ళాము.
ఇక్కడ హైదరాబాద్లోనేనా?
మా ప్రకాశం డిస్టిక్ ఊరు గిద్దలూరు అని ఉంటుందన్నమాట.
ఓకే ఓకే.
సో అక్కడ ఒక చిన్న ఊరు. అక్కడ నుంచి మేము మా డాడీ 3 డేస్ దినాలు ఏదైతే అవుతుందో ఆ రోజు నైట్ అంటే 6 o'clock morning అంతా అయిపోయింది. 6 o'clock చెట్లల్లో బ్యాగ్స్ తీసుకొని అక్కడ నుంచి పారిపోయి వచ్చేసామన్నమాట మేము.
ఎందుకలా?
వాళ్ళు కొట్టుకుంటున్నారు, కట్టెలు తీసుకొని కొట్టుకోవడం, అది మేము ఎప్పుడు చూడలేదు.
అంటే అక్కడ మీకు ఏమైనా ఉందా? పొలాలు, ఇండ్లు, సొంత ఇల్లు ఉందా?
మా ఇల్లు ఉంది, పొలం ఉంది.
ఇప్పటికీ ఉందా?
ఉంది.
సో మమ్మీ పేరు మీద ఏముంది?
మమ్మీ పేరు మీదే ఉంది.
వెళ్తూ ఉంటుందా మమ్మీ? అక్కడే ఉందా లేకపోతే ఇప్పుడు మీతో ఇక్కడ ఉంటుందా?
ఒక 3-4 ఇయర్స్ నుంచి అక్కడే ఉంటుంది.
అట్టే
ఇప్పుడు మళ్ళీ మేము తెచ్చేసుకున్నాం. ముస్లాం అయిపోతుంది కదా, ఇంకా వదిలిపెట్టడం ఇష్టం లేదు, మేమే తెచ్చుకున్నాం.
చూసుకోవాలి.
ఇక్కడనే ఉంటుంది మా తల్లి.
సో రియల్లీ గ్రేట్ అని చెప్పొచ్చు మీ మమ్మీకి, ఎందుకంటే ఆ టైంలో మిమ్మల్ని సో అంత చదివిపించడం అనేది కూడా ఎంత కష్టపడి చదివించిందో తను.
చాలా గ్రేట్ అసలు. ఆమె చాలా కష్టపడి 3000 జీతంలో మమ్మల్ని నలుగురిని పెంచింది రెంట్ కట్టుకుంటూ. అంటే రాజీగృహకల్ప ఇల్లు వచ్చే వరకు మాకు డాడీ చనిపోయినాక ఒక 4 months time పట్టింది అది అక్కడికి వెళ్ళడానికి. ఆ 4 months టైంలో కూడా చాలా బాగా చూసుకుంది. రెంట్ కట్టి, కరెంట్ బిల్ కట్టి 3000
అక్కడ గిద్దలూరుకి వెళ్ళారా? ఇక్కడ హైదరాబాద్లోనే ఉన్నారా?
ఇక్కడే ఉన్నాము. అసలు ఎక్కడికి మమ్మీ చెప్పింది ఏదైనా సరే గంజైనా నీళ్ళైనా సరే మేము హైదరాబాద్లోనే, నా పిల్లలు నా దగ్గరనే ఉంటారు, ఎవరి దగ్గర ఉండరు, మేము అక్కడనే బతుకుతామని చెప్పేసి ఇక్కడ తీసుకొని వచ్చేసింది. అది బెస్ట్ డెసిజన్ మా అమ్మ చేసింది.
సో ఈ మీ మమ్మీ ఇచ్చిన గిఫ్ట్ అనుకోవచ్చా ఈరోజు?
ఈ లైఫ్ ఇంత బాగా అంటే ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నారంటే ఈ లోకంలో అందరు ప్రతి ఒక్కటి ఫస్ట్ క్యారెక్టర్ మీదనో ఏదో విధానం వేరుంటుంది.
థింక్ చేసే విధానం వేరు.
కానీ మా అమ్మ మా మీద ట్రస్ట్ ఎక్కువగా ఉంది, ఫ్రీగా వదిలేసింది. మీరు మీకు నచ్చింది మీరు చెయ్యండి, కానీ నాకు తలవంపులు అయితే తీసుకురావద్దు, మీకు ఏది నచ్చితే అది చేయండి అని చెప్పింది. ఆ ఫ్రీడమ్, ఆ భయం మమ్మీకి ఎట్లాంటిది మేము ఏం చెయ్యొద్దు అనే అది ఏదైతే ఉందో అది మా లోపల మా నలుగురం అంతే అనమాట. మా చెల్లెళ్ళు ఇంకా మంచిగా.
మీరే పెద్ద ప్రాచి ఇంట్లో?
నేనే పెద్ద.
సో చాలా బాధ్యతలు అప్పటి నుండే. మీరేమన్నా అంటే వర్క్ చేసి ఫ్యామిలీకి సపోర్ట్ చేశారు ఆ టైంలో?
నేను మోర్ సూపర్ మార్కెట్లో వర్క్ చేస్తున్నా, టీచర్ జాబ్ చేశాను, టెలికాలింగ్ చేశాను. సో తర్వాత అవి చేస్తూనే మీడియా సైడ్, మన యాంకరింగ్ సైడ్ ఫొటోస్ పంపించడము, సో అలా చేశానన్నమాట.